నిన్న నిన్న ఏది సూర్యాపేటలో నిన్న సూర్యాపేటలో వట్టె జానయ్య యాదవ్ గారు తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆయన వట్టె జానయ్య గారు పోతే ప్రజలు బ్రహ్మరథం బట్టి బీసీ ప్రజలంతా ఒక్కటై ఎక్కడికక్కడ మా పార్టీ వచ్చిందని చెప్పి నిన్న అనేకమైనటువంటి ప్రజా సమూహంతో ఆయనకు ఊరేగింపు జరిగింది.
వట్టే జానన్న.
అంటే ఎక్కడ చూడు బీసీల పట్ల ఎంత గొప్ప ఆదరణ వస్తూ ఉంది బీసీలకు జరిగినటువంటి అన్యాయం పట్ల అనేది మనము క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ఈ విషయంలో. ఇగో బీసీలు పోతే ఇగో నిన్న చూడ్రి సూర్యాపేటలో సభ, బీసీలంతా ఒక్కటైపోయి మొత్తం ఎక్కడికక్కడ ర్యాలీలు తీసుకుంటా ముందుకు పోయిరు. ఇగో ఇగో మొత్తం ఎక్కడికక్కడ బీసీలంతా చైతన్యవంతమైపోయి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. బీసీ ప్రజలారా, మీలో వచ్చిన చైతన్యానికి మీ పక్కకు కూడా మీ పక్కకు ఒక రెడ్ అయినా కూర్చోవాలంటే ఇప్పుడు ఎందుకు వచ్చిన బాధలే అని వెళ్ళిపోతూ ఉండు. లేకపోతే బైక్ వేసుకొని లుంగి కట్టుకొని ఆ లుంగి ఇట్లా అనుకుంటే ఆడ కూర్చొని మనకు పొంకనాలు కొడుతుండే ఆడ కచ్చీరు కాడ. ఇప్పుడు ఆ పరిస్థితి లేదుగా. బీసీలంతా చూస్తున్నారు, అబ్బా నీ ఇన్నేళ్ళు నువ్వు చేసింది ఇదారా బిడ్డ అని.